కనిపించట్లా. ఇక్కడ దేవుడు ఆత్మగా అలాగే ఉన్నారు. అలాగే తన ఆత్మను కూడా ఎవరికి పంపించారు? మరలా వాక్యముగా ఉన్నటువంటి శరీరంలోనికి ఆయన పంపినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అందువలన ఇక్కడ చూసినట్లయితే ఆత్మగా ఉన్నటువంటి తండ్రి కనిపిస్తున్నారు. అలాగే తన నోటి నుండి వెలువడినటువంటి మాట శబ్దము భౌతిక రూపములోనికి మార్పు చెందబడినప్పుడు ఆ భౌతిక రూపముగా ఉన్నటువంటి యేసుక్రీస్తుగా ఎవరైతే ఉన్నారో, దేవుని కుమారుడుగా ఎవరైతే పిలువబడుతూ ఉన్నారో ఆయనలో కూడా ఎవరు ఉన్నారు అంటే తండ్రి ఉన్నారు. ఇప్పుడు ఒక్కరు ఎలా మారారు అంటే ఇద్దరుగా మార్పు చెందినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అందుకే యోహాను సువార్త 5వ అధ్యాయము 26వ వచనంలో ఇలా రాయబడింది, తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. ఆత్మగా ఉన్నటువంటి తండ్రి తనంతట తాను ఎలాగూ జీవము కలిగి ఉన్నారో అలాగే దేవుడు తన నోటి మాటకి శరీరమును ఏర్పాటు చేసుకొని ఆత్మరూపమే కాకుండా భౌతిక రూపంలోకి కూడా మార్పు చెంది ఆ భౌతిక రూపంలో కూడా తన ఆత్మను ఉంచి ఆయన ఇప్పుడు ఏమని పిలువబడుతూ ఉన్నాడు అంటే కుమారుడు అని పిలువబడుతున్నాడు. కుమారుడు, ఏ కుమారుడు? దేవుని కుమారుడు. అందుకే వాక్యమై ఉన్నటువంటి యేసుక్రీస్తు గురించి ఏమని రాయబడి ఉందంటే, నేడు నేను నిన్ను కనియుంటిని. ఎక్కడి నుంచి కన్నాడు తండ్రి? భౌతికంగా ఒక తల్లి కన్నట్టు కనలేదండి. ఎలా కన్నారు అంటే ఆత్మగా ఉన్నటువంటి దేవుడు తన నోటి నుంచి మాట వెలువరించారు. మాట వెలువరిస్తే దేవుని నోట నుండి పలకబడినటువంటి వాక్యము ఏదైతే ఉందో ఆ నోటి నుంచి మాట శబ్దము బయటికి రావటమే కనడము అని తెలియచేయబడుతుంది. అంతేగాని ఆయన భౌతికంగా ఈ లోక సంబంధంగా స్త్రీలు ఎలాగైతే తమ బిడ్డలను కంటారో ఆ రీతిగా కంటం కాదు. అపోస్తలుడైనటువంటి పౌలు కూడా ఒక చోట మాట్లాడుతూ ఉంటారు, నా సువార్త వలన నేను మిమ్మలను కంటిని. ఈరోజు సేవకులు ఎంతో కష్టపడి సువార్తను ప్రకటించడం ద్వారా, అనేక మందికి సువార్త చెప్పడం ద్వారా వారి యొక్క దుష్ట మార్గముల నుండి, దుష్ట క్రియల నుంచి వారిని తప్పించి మంచి